హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిరా? మేమైతే లేచినాం ఫ్రెండ్స్. ఇక ఉదయం అయితే లేవంగానే మా ఆయన అయితే ఏం చేస్తుంది చూడండి. చాయ్ తాగినావా?
చాయ్ తాగను, జావ తిన్నాక చాయ్ తాగుతా.
చాయ్ తాగినాక ఇక చూడండి ఫ్రెండ్స్, నిన్న మొన్ననైతే రాగులు జొన్నలు కలిపి చేసేది. ఇక రాగులు అయితే చేయలేదు, ఇంకో జొన్న జావ అయితే చేసిన. ఎట్లుంది, బాగుందా?
సూపర్ టేస్ట్ ఉంది.
రోజు బయట కొనుక్కొచ్చుకుంటాడు ఇక, ఓకే ఎందుకు బయట అని నేనైతే ఇంట్లోనే చేసిన ఫ్రెండ్స్. మీరు కూడా రాగులు జొన్నలు మంచిగా జావ చేసుకొని అయితే తాగండి, హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరు ఛాయలు తాగిరా లేదా కామెంట్ అయితే చేయండి. జొన్న జావ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. మరి పెరుగా.
పెరుగుంటే బాగుండేది ఉండే.